మూడో రోజుగా సాగుతా ఉంది. ఈ ప్రజా రగ్ జోళ్ యాత్రకు టేకులపల్లి మండలం నుండి సేవాగఢ్ గ్రామ, సేవాగఢ్ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం నుండి ప్రారంభం చేయడం జరిగింది. ఆనాటి నుండి ఇవాళ 3 రోజులుగా ఈ ప్రజా రగ్ జోళ్ యాత్ర కొనసాగుతా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి. మేము ఈ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసేది, ఈ భారతదేశంలో గోర్ బోలి భాషను ఈ యొక్క భారత రాజ్యాంగంలో చేర్చాలనేసి మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ భారతదేశం పూర్తిగా 15 కోట్ల మంది బంజారా బిడ్డలు ఉంటే ఇవాళ వారికి గుర్తింపు లేకపోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే వీటిని అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భారత ఈ జీవో నెంబర్ 3 వల్ల ఇవాళ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా జీవో నెంబర్ 3ని పునరుద్ధరించి జీవో నెంబర్ 3నే ఇస్తారా లేకపోతే ఇంకో జీవోనే ఇచ్చి గిరిజన ప్రజలను ఆదుకుంటారో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇప్పుడు రేపు కూర్చున్నటువంటి అసెంబ్లీలో తీర్మానం చేసి గోర్ బోలి భాషను, అదేవిధంగా జీవో నెంబర్ 3ను చట్టబద్ధత కల్పించాలనేసి కేంద్ర ప్రభుత్వాలకు మీరు అసెంబ్లీ తీర్మానం చేసి పంపించాలనేసి మేము పూర్తిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాల మీద సేవాలాల్ సేన పూర్తిగా అన్ని విషయాల్లో కూడా ఉద్యమాలు చేసుకుంటూ వస్తా ఉన్నది. ఏ బిడ్డకు అన్యాయం జరిగినా ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ సేవాలాల్ సేన జాతి పక్షాన నిలబడుతుంది అనేసి మీ అందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా జాతి బిడ్డలు ఆత్మహత్యలు, ఎవరి ప్రలోభాలకు, ఎవరి ఒత్తిడులకు లోనై ఎవరు కూడా ఆత్మహత్యలు కారకులు కాకండి. ఎందుకంటే మా దృష్టికి తీసుకురండి, మేము మీకు భరోసానిస్తా ఉన్నాం. ఎంత పెద్దవారైనా సరే వాళ్ళని ఎదిరించడంలో సేవాలాల్ సేన ముందుంటదనేసి మీ అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరు కూడా ఒత్తిడికి లోనై మాకు మీ సమస్యను తెలియజేస్తేనే ఆ సమస్యను మేము బయటికి తీసుకొచ్చి వాళ్ళని అడగగలుగుతాం. అంతేగాని ఆత్మహత్యలకు దారి తీయొద్దనేసి ఈ సేవాలాల్ సేనగా మీకు పూర్తిగా ఇది చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సేవాలాల్ సేన యాత్ర నడుస్తా ఉంది. ఈ రోజుతో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముగియనుంది. కాబట్టి మేము వారందరినీ కూడా సాగనంపి ఇక్కడ ఈ జిల్లా నుంచి సాగనంపి అనేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్ సేన! జై సేవాలాల్ సేన! ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు.